పెద్ద ఒకటి ఉంటే అంతే.
పెద్దోటి కూడా ఒకటి పెట్టుకోండి
ఒకటి పెట్టుకోండి, చిన్నది ఒకటి పెద్ద ఒకటి తీసుకోండి.
అమ్మా. చిన్నదోట్లు
అమ్మా చిన్నది ఒకటి పెద్ద ఒకటి తీసుకోండి.
పెద్దది కూడా ఒకటి ఉంచుకుని మీ పక్కన ఉంచుకోండి.
చెట్లు పెద్దగా ఉంటాయి.
ఈ చెట్లు పెద్దవి పెద్దవి ఉండే దోట్లు అవి తీసుకోండి అమ్మా.
పెద్ద సైజు కాయ చూసి సన్నకాయ ఆపండిలే. మళ్ళీ మీ అత్త బాగోలేదమ్మా ఇప్పుడు తిరగడా పనికి,
పోదు పని పోతారు
ఎందుకు వాళ్ళ పని
మరి ఇప్పుడు రాలేదే వాళ్ళకు
వాళ్ళ ఒక ముఠ
ఇంకో ముఠా వాళ్ళు ఫారెస్ట్లో కోతేనికి పోతారని
ముఠానా? ఓహో అదే ఇదివరకు మనకు వచ్చిందిలే, ఎందుకంటున్నా.
పోతారు. వాళ్ళు పోయేది.
వాళ్ళతో వాళ్ళే పోతారు, వీళ్ళు
ఇప్పుడు ఎవరు ముఠాకి మేస్త్రి నువ్వా? ఓకే, నీకు అప్పచెప్పింది ఒక ముఠా.
అప్పు చెబుతారా ఎవరెట్టిన వాళ్ళు?
ఎవరన్నా తోడు తీసుకొని ఎడక సడబోతుంటే ఊరకుండకుండా ఖాళీగా పిన్ని వాళ్ళే చదువుతుంటారు.
నువ్వు పోమ్మా అని అప్పు చెబుతారా?
కాదులే కాదులే, మా అత్తయ్య అంటే ఒకవేళ తనకు కూడా అప్పచెప్పి.
ఆ మా చిన్న అత్తలే,
చిన్న
ఓహో
అసలు అత్త కాదు, మా చిన్నత్త.
చేసాంలే,
ఆ మా సుబ్బుల అత్తోళ్ళు మేము కాయల మీద పోయాము బాబాయ్ బచ్చ తొలపడ కాడ.
మనకు వచ్చారులే అప్పుడు. పని పని బాగా చేస్తారని పని నచ్చి నేను వెళ్ళ రమ్మనేదాన్నమ్మా.
అప్పుడు వాన రాలేదా పని.
ఇప్పుడు బాబాయ్కి అదే చెప్పా, పని బాగా చేసేవాళ్ళు అప్పుడు కూడా.
ఏంది పిన్ని ఎప్పుడు ఈ ఈ సంవత్సరానికి ఇప్పుడే పిలిచింది అప్పటి నుంచి.
ఈ సంవత్సరానికి ఇప్పుడే పిలిచింది. అంటే ఏం జరిగిందంటే ఈ పక్క తోట కనిగిరాళ్ళు చేశారు, వాళ్ళకు ఒక ముఠా ఉంది, ఆటో ఉంది, ఇంకా వాళ్ళే వచ్చారు మనకి.
కాదు, ఆ పిల్ల అంటానికి లేదు
ఆ
మనం
అంకలస్తమ్మా,
ఎట్టయితే పనులు
ఇంకేరే వాళ్ళని పిలవాల బయట వాళ్ళని.
ఆ పిల్ల అంటానికి లేదు, జనం కాడ ఉండాల.
అంతేలే.
అయితే
ఎవరైతే అమ్మా పని కావాలిగా,
అదే అదే
అడుగున అడుగున చూసుకుని
పని కావాలి కదా.
అది అనమాట.
రేపు ఏంటంటే ఈ
నాలుగేళ్ళు బాగాలేదు పోతే
మన మంది గ్యారంటీ లేదు.
కాయలు అయిపోతే ఎండుకొని అప్పుడు శుభ్రంగా ఉంటుంది.
వాళ్ళు బాగానే చేశారు, వాళ్ళకి ఆటో ఉంది, అమ్మ మీ కూడా మేమే కోసుకుంటాం అన్నారు.
అదేలే.
ఇది తీసేస్తే అమ్మా ఈ కాయలు అయిపోతే ఒక నెడుకొని తీసేపేస్తా.
సరేలే అని కంబాల పాడాళ్ళు అడిగారు మన్ని,
తీసే శుభ్రంగా ఉంది.
తీపిచ్చేస్తే శుభ్రంగా ఉంటుంది. మనకి వాన కూడా
అవును, ఎండు కంప బాగుంది.
ఈ పిల్లది మేస్త్రి
కూర్చుని శుభ్రంగా కోసుకోండి.
కంబాల పాడాళ్ళు అడిగారమ్మా.
నేను వచ్చి తప్పుకోవాలని చెప్పిపోయింది.
అడిగితే మేము అక్కడ చేను పక్క వాళ్ళే వచ్చి కోస్తున్నారమ్మా,
చెప్పలేదంటగా.
అదేలే,
ఇంకెవరిని పిలవలేదు అని చెప్పాం.
ఎవరైతే పిన్ని వదిలిపోవాలి.
ఇప్పుడు నిన్న బాబాయ్ వచ్చి జరిగి మనకు వచ్చారు, వాళ్ళు బాగా కోస్తారు కదా అలా చెప్పాను అన్నాడు.
ఎందుకు బాగా జరుగుతుంది అని పిచ్చే చేపట్టమని
ఇంకా వాళ్ళైతే ఇంకేమి బాధ లేదులే అన్నాను.
ఇప్పుడు ముఠా కట్టుకున్నాక మళ్ళీ అప్పు చెబుతారా ఎవరన్నా?
చెప్పరు
అప్పచెప్తారంటే అంటే అత్తల కోడలు సొంత వాళ్ళు అయితే చెప్పుకోరు,
వీళ్ళు కాదులే, వేరే
వీళ్ళు కాదులే, ఓ కళ్ళు లేతే వేరే వాళ్ళు.
వేరే వాళ్ళ. అదేలే అదేలే.
అత్త కోడళ్ళు అంటే చిన్న అత్త ఆమె, ఇంట్లో అత్త అయితే అప్పు చెబుతారు.
అదే చెబుతుందిలే ఇప్పుడు, అదిగో ఆ మాట చెబుతుంది.
చిన్న అయితే వాళ్ళ కళ్ళు పోతారు.
చిన్న అత్త ఎవరు బతుకుతాళ్ళు?
అంతేలేమ్మా ఈ రోజుల్లో, నిజమేలే ఆ మాట.
ఏరామా కాన్పుకు పోతా ఏరే వాళ్ళకు అప్పు చెప్పిపోయింది పని. చెప్పిపోతే నా వల్ల ఇద్దా, నాకు చేత ఇద్దా అన్నది అప్పుడు ఆమె.
అదేలే అదేలే.
అయినా కానీ ఇప్పుడు బలహీన పడి ఆ కాన్పై వచ్చి నాకు నా ముఠా ఇవ్వమని చెప్తుంది ఇలా వాళ్ళు వచ్చి
ఇవ్వలేదా?
ఇవ్వాల.
తీసుకెళ్ళమంటుంది. ఇప్పుడు జనం
ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒకళ్ళకి ఇవ్వటానికి కూడా ప్రాణం అప్పదు.
తను చేయనప్పుడు ఎవరికన్నా అప్పు చేస్తే చేసుకుంటారుగా.
ఎవరు పోండి అని ఎట్లా అంటది, అది సొయ్యి పొమ్మంటది. మీరు పోండి అమ్మా నేను ఊరుకుంటాను.
అందరిలే కదమ్మా.
ఎంత బాగా మాట్లాడతావు.
ఈ రోజులలో ఎవరు బతుకుతారు అవుతున్నారు.
ఆ, అంతే అంతేనమ్మా,
మీరు పోండి అమ్మా నేను
ఎవరు తెలివితేటలతో
నిజమే,
వచ్చి అతను ఊరుకుంటాను, మళ్ళీ పని అడుక్కుంటాను.
బతకమే కానీ ఒకరి మీద ఆధారపడకూడదు
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు రోజులు మాత్రం
ఇప్పుడు రోజులు బట్టి.
అందరూ అది అయ్యే పని కాదు.
చేసుకుంటే బతకటం, లేక లేదు.
ఆ మనము పని చేసుకుని బతకడం వ్యాపారము
వాళ్ళు ఎదురుగా వచ్చి తింటా కూడా వీళ్ళు తిన్నారా లేదని కూడా ఆలోచిస్తారు.
నాకేమన్నా రాజకీయం అప్పు చెప్పినవా?
ఆలోచిస్తారు.
అట్టా ఉండే ఈ రోజులు.
అందుకు కాబట్టి ఎవరికైనా జాగ్రత్త బట్టి ఏది ఉండదు.
అంతే అంతే, నిజమేలే ఆ మాట.
కాదా? నాకేమన్నా రాజస్థానం అప్పు చెప్పినవా, రాజకీయం అప్పు చెప్పినవా? ఏంది నాకు చెప్పింది, నువ్వు పోయినావు నేను తీసుకొస్తాను
జరిగినాక జరిగిన మాటలు మాట్లాడతాం లేదు. నా పది మంది ముప్పై మంది ఉన్నప్పుడు ఆ ఫస్ట్ ఆమె కాబట్టి ఆమె పది మందిని నువ్వు పంపించిన పది మంది చేసుకొచ్చింది.
అంటుంది. వాళ్ళ బొమ్మని నేను వద్దన్నా, వాళ్ళు రాని దానికి నేనేం చేశాను?
ఎందుకు వారు
అది మరి ఆ పిల్ల వచ్చింది కదా, వచ్చినాక ఏంది నా పనికి వస్తావని అడగలేదంట.
ఇక్కడ ఇక్కడ సెల్లు పెట్టాను, ఇక్కడ సెల్లు పెట్టుకున్నా నేను కాయలు
మేము అడగాలనా? ఆమె అడిగి వచ్చేవి పనికి నా ఎమ్మటే అంటుంది ఆ పిల్ల.
యాడికి పోదులే, యాడికి పోదు.
కోసుకుంటా. ఆహా, కాయలు కోసుకుంటా వీడియో పెట్టుకున్నా.
ఆహా, మీ అమ్మ ఎలా చెప్తున్నావా?
కాదు కాదు, నేనే పెట్టుకుని నేను కాయలు కోసుకుంటున్నా.
మా ఎమ్మట వస్తుందిలే, మా ఎమ్మట కదా అంజలి వచ్చేది.
ఓ
నాకు నాది వీడియో పట్టడానికి
ఎవరు బెలక
ఆహా.
Bammagari Muchatlu ఛానల్ పెట్టాలే నేను.
ఎవరు బెలకపోతుంటే పెట్టావా అడిగి వచ్చామంటుందంట.
ఆ <laughs> నాకు చాలా మంది పదివేల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారమ్మో.
నేను వచ్చి నేను పనికి వచ్చానని
అది కూడా చేస్తున్నావా?
ఆ
అడిగితే ఆమెకి అంతలా చింతాను మీద ఆమెకి మేమెందుకు అడుగుతామంటుండ్రు.
భలే బాగా కుదిరింది పేరు కూడా బ్రహ్మాండం కుదిరింది బామ్మగారు.
నువ్వు చెప్పు మరి.
Bammagari Muchatlu మీ సెల్లుల్లో కొట్టుకున్న వచ్చి ఇదివరకు వచ్చిన వాళ్ళు కనిగిరి వాళ్ళు అందరు కొట్టుకున్నారు. లైకులు చేస్తారు నాకు, సబ్స్క్రైబర్లు.
అర్రే
<laughs> ఏందో నవ్వుతా నవ్వుతా పెట్టాలి,
పెడితే అని పెట్టు, మా నీ అన్ని పెట్టు, అందరికి పెట్టు.
పెట్టా మొత్తం పెడుతున్నా.
మా
వాళ్ళు అట్టాగే అనేవాళ్ళు, నీ ఇష్టం బామ్మ బాగా పెట్టుకో, బాగా డబ్బులు రావాలి నీకు అనేవాళ్ళు.
ఏదో ఒకటి
కాలక్షేపం
చిన్నది ఒకటి అయింది.
ఇంకో పిల్లోడు ఇక్కడ బాగా ఈ మధ్య బాగా వాడికి బాగా కొడతారు లైక్లు.
ఎవరు చేస్తున్నారు? ఒక అబ్బాయి చేస్తున్నాడా?
ఒక పిల్ల ఒక అబ్బాయి, చిన్న అబ్బాయి.
ఆహా, వీడియోలు చేస్తున్నాడా? అబ్బో.
రేరా ప్రేమించుకుందాం, పెళ్లి చేసుకుందాం,
ఆ, ఒక పిల్లాడు, ఆ పిల్లాడు మరీ ఫేమస్ అయిపోయింది.
వాడిదే మళ్ళీ చూడు,
పెళ్లి చేసుకుందాం అన్నది.
అదే అదే ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు ఇప్పుడు.
నేనేమన్నా పోయి ఆన్లో కూర్చున్నా.
ఆ ఆహా
అప్పుడు ఈడు వాడు ఉన్నాడు పక్కన ఒక పిల్లోని. ఆ డైలాగులు పెట్టింది.
<laughs>
వాడు కూడా ఉండా అని వాళ్ళు. అంతమందిలో నన్ను ప్రేమి
అసలు నవలా సత్తనం రోజు ఆడి మాటలు, వాడి వీడియోలు, వాడి ఏడుపు.
అంతమంది అంతమందిలో నన్ను ప్రేమించుకోమని పెళ్లి చేసుకోమంటే వాళ్ళు ఏమనుకుంటారు డాడీ?
<laughs>
పెద్ద బూతు మాట ఇది చిన్న బూతు మాట అంటాడు.
అసలు వాడు నిజంగా వాడు ఆడి వయసుకి నవ్వు వస్తుంది.
వాళ్ళ వాళ్ళ ఇంటికి పోయిండు ఒక ఆయన, ఈయన టీవీ ఛానల్ ఇంటికి పోయి అన్నీ చెప్పి మళ్ళా ఎట్టా అన్నవురా నువ్వు అంటే నేను ఇట్టా అన్న అన్నీ చెప్పించిందండి.
అదే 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 అవును.
పెద్దదోటి పెట్టుకోకపోతే పైకాయలు రావమ్మా.
పెద్ద తోటలు ఎక్కువ ఉన్నాయిలే ఈ మధ్య.
ఉండాలి
ఉండేది పది కాడ ఒకటి.
లేకుండా దోట్లేను.
నిదానమైన పెద్ద తోటితో చక్కగా గొయ్యండి. గొయ్యినంగా కాయ బాగుండమ్మా. మేము ఆరు నెలల్లో ఏడు నెలల్లో కాయ కోసుకుని ఏడు కాయలే లేవు. కాయ లేదు మాకు సీజన్లో.
కాయలు ఉన్నాయి కానీ ఈ గజ్జి ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడే వచ్చింది ఇక కాయ.
ఇదిగో
ఏంది
నేనే మంచిది చేస్తా పోయి
తీసుకొచ్చుకోపో.
వాళ్ళు రమణయ్యకి చెప్పి నిన్న కనుక బొబ్బులు ఇచ్చింది ఉంటే
ఇవాళ ఇద్దాంలే, ఇవాళ ఇస్తే డబ్బులు నెయ్యి
తీసుకొచ్చేవాళ్ళం
ఎందుకు వాళ్ళకి చెప్పుంటే ఇంటికాడ
ఎత్తుపోతారు.
మా డబ్బాలు ఏం తీసుకొచ్చేదాన్ని కాదు
తీసుకొచ్చింది.
అదేలే వాటికి ఇచ్చేస్తా.
కడుక్కొని.
ఇవాళ సాయంత్రం మన ఎత్తుపోయి తెచ్చుకోవచ్చులే.
అయ్యో మా ఇంట్లో కూడా ఉండే డబ్బాలు రెండు మీ నేను తీసుకురాపోయినా ఏమైంది కనక
చేసుకురాపోయిందో
ఫోన్ చేసినప్పుడు చెప్పాల్సింది అమ్మాయి.
అరిగిపోద్దా? ఒక డబ్బా మంచిది తీసుకురా అంటే నేను తీసుకురాపోయినా.
బాగుందమ్మా.
ఏం పెద్ద తమ్ముడు పసుపు కొట్ల ఏందోడు పెళ్లి చేయటం కుక్కలు.
ఎవరికి పోతున్నారు కాయలు కొయ్యరు?
వాన రోజు ఏం భూ కూడా పెట్టలేదు.
మేము ఎవరికుండి ఏ ఈ పనే కాదు బాబాయ్.
వానర్ల కలుపుకి
అవును
నిమ్మకాయలు మొక్కలు,
ఒకటనే ఉందిలే మరి, ఏది ఉంటే అదే.
వాన రోజు బో కూడా పెట్టలేదే.
ఒకటనే ఏముంది,
అవును
నేను వాన పోయినా వాన పోయి వానలో వచ్చి
ఎర్రచందనం మొక్కలు, కంచేతలే రాళ్ళు
అవునవును.
ఓమే రా అంటుండు.
వాళ్ళని తీసుకొని మగవాళ్ళని తీసుకొని దానికి పోతాము.
ఇలా వాళ్ళు వస్తున్నారు ఇంటికాడ ఉండమా అనొద్దు అనిలే.
ఏదుంటే అది
పొద్దు నుంచి బోధేసుకొస్తా పదింటికాడ వాన పోయినా అవుతుంది.
మొక్కలు నాటని ఒకటి ఏదుంటే అది ఒకటని కాదు, గ్యారంటీ లేదు.
సరే అప్పుడైనా మొద్దు
అదే నేనంటుంది.
కాయలు
ఒకటని
తినమ్మ తింటే తినవు
పోయి ముగ్గురు
ఏముంది, ఏది ఉంటే అది
అనొద్దు మెలకుండా
కోసుకోండి. ఈ చెట్లు ఉన్నాయి కాబట్టి ముగ్గురు కోసుకో.
చేసుకుంటా ఉంటాము.
ఏందాలు పెళ్లి చేసేది అంతా అయిపోయేవారు.
మూడు సార్లే పోయింది.
మూడు సార్లు పోతే అందరము సర్దుకొని ఏరుకొని కోసుకుంటూ పోతాంలే.
అందుకనేలే
ఎవరు వెనకుంటారు
అదే నేను చెప్పేది.
కాయలు ఏరిని ఏరినట్టు గోతంకి పోసి పంపిస్తా ఉంటే గోయినంగా ఉంటుంది.
డబ్బులు అయిపోతే పానం పోద్దంటే పెళ్ళిళ్ళు ఏం చేస్తారు? వాన పోయినాకైనా ముద్ద తినండి అమ్మాయి, మూడు కానీ తెల్లం కానీ రాకనే పని
వాళ్ళ వాళ్ళు వాళ్ళు భలే శాంతి చేస్తారు రమణవు.
వండు. యా షాంపులకు చిన్నగా చేయడు, డబ్బులు ఖర్చు చేయడు.
నేనే మంచిలు తెస్తా కానీ మంటలు
ఇద్దరిద్దరే
వెళ్ళరా పో, మంచినీళ్ళకి వెళ్ళరా, ముందు మంచినీళ్ళు కావాలి కదా.
పైకాయ అనమ్మా నిదానంగా చూసి
తెల్లంగ పిలవని
పోతారు.
ఒక్క బొబ్బులే కదా ఇక్కడ ఉంది.
తెలియపాయ మూడుకు పిలవని
ఒకటే ఒకటి తెస్తే కాకపోతే వాటికి సర్దుకుందాం.
తెలియదు, ఎందుకు తెలియదులే ఎరగనట్టుగా.
రేపు రెండు తెమ్మంతే పోద్ది.
రేపు మనం ఒకటి
మా
రేపు
తెద్దాం, రేపు
నాలుగల్లో
ఎక్కువ మంది వచ్చే పని
మేము
ఉండాల్సిన కాదు.
అయితే
ఒకటి మీరు ఒకటి దగ్గర
ఎందుకు రెండైనా ఆటోలో పెట్టుకు రాకూడదు.
తీసుకురావచ్చు.
డబ్బులు ఇస్తే సాయంత్రం వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి రెండు పెట్టుకో, రేపు సరిపోద్ది. అమ్మ తీసి పోసుకోవచ్చు మామూలుగా. ఒక ఫస్ట్ పోసేటప్పుడు ఇంకొక ఆమె వచ్చి పట్టుకోవాల్సిన పని లేదు.
ఏమి నాలుగు కొండలు వండిచ్చి పెడితే అన్న నలుగురు తినరు. వాటర్లలో వండుకొచ్చేది ఏం అలవాటు?
గోతాల పోయండి అమ్మా, ఇద్దరు కలిసి గోతాల పోయండి, నడుములు పెట్టుకొని
ఇద్దరు కలిసి పోసుకుంటే గోతం
మధ్యలో పెట్టుకోండి మే నలుగురు.
మధ్యలో పెట్టుకోండి.
అవ్వంగానే ఎత్తుతా ఉంటే ఒకళ్ళకి.
ఒక పది వేలు ఇస్తే మళ్ళీ అట్లా అట్లా వడ్డిస్తారు. వాన కొర బడి సరిపోయి అసలు తప్పలే. వాళ్ళు వాళ్ళే పెట్టుకొని ఊడిపోయారంట. మాకు వడ్డిచ్చే వాళ్ళు కూడా లేదని తౌలు ఆడుతున్నారు. నేను తాంబలం తీసుకున్నాను, నువ్వేం కూడా
తినలే.
శ్రావణ మాసం మంచి రోజులు, ఇప్పుడు ఏ పని చేసుకోవడానికి కూడా.
తినే తినమంటే కాదు,
గృహప్రవేశాలు ఏంటి, శంకుస్థాపనలు ఏంటి అన్నీ చేసుకుంటారు అన్నమాట ఈ కార్య శ్రావణ మాసంలో.
మిగిలిందంటే ఎవరు తినలేం. మిగలకేం చేస్తుంది? మిగిలింది అన్న అందరు తినే ఆ ఊరు మొత్తము వచ్చిన వాళ్ళు తినే గాడి మీద వాళ్ళు ఇంక రాకనే పోయా. ఒకరిద్దరం పోయి తాంబలం తీసుకున్నాము. రాకని ముడుకున్నాము.
పెద్ద యాన్ని ఉంటే తాంబూలం అని తీసుకోమని లేదంట.
వాటికి తెలుసు నా పద్ధతి, పద్ధతి తెలుసు నా తాంబూలం ఏంది.
అదే కదా.
దేనికి తాంబూలం?
నిశ్చితార్థం చేసుకున్నారులే.
నిశ్చితార్థానికి పెద్ద ఆయన ఉన్నప్పుడు తీసుకోమనొచ్చుగా.
ఇంటమ్మటే ఈ వాళ్ళు వడ్డోళ్ళులే.
అదే పెద్ద అయితే మాత్రం ఏమి పెద్ద ఆయన కదా, మనకి మంచిది పెద్దాళ్ళకి ఇస్తే అది ఆలోచించాలి.
పెద్ద ఆయన కదా తాంబూలం తీసుకో. ఆ, అదే ఆలోచన కొంతమంది బర్రెలు తెలియదు.
అంతే,
బుర్రకి ఎక్కదు.
ఆ,
పెద్దాళ్ళు ఎవరు అత్త ఎట్టుంటుందో
మోసుకోమని దెబ్బకు మోసుకోమని
పెద్దోళ్ళను తీసుకొని ఇది పెద్దోళ్ళని చూసుకున్నారు.
అది.
తాంబూలమే కదా ఇలువు.
అంతేగా మరి.
మీ నాలుగు వాళ్ళు వచ్చి అన్నం అమ్మ వడ్డిచ్చి.
హాయ్ అమ్మా, నిమ్మకాయలు కోస్తున్నాం ఈరోజు.
కాదు రావణ, నిన్న జరగకపోయినా రాండి అని పిలిచిన మాట మాకు మొన్న వచ్చి వచ్చిన మా మాట కాదు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
అనవసరం భార్య సొంత అయింది అయ్యింది కులం అయ్యింది.